మహమ్మద్ ఘోరీ ఈ దేశానికి వచ్చినప్పుడు మొదటిసారిగా అతను యుద్ధంలో ఓడించినటువంటి వ్యక్తి పృథ్వీరాజ్ చౌహాన్ పుట్టినటువంటి దేశం భారతదేశం. ఈ దేశాన్ని కాబట్టి పృథ్వీరాజ్ చౌహాన్ దేనికి ప్రతీక అంటే, ఒక పక్కన దేశం యొక్క రక్షణ కోసం, దేశం యొక్క సంస్కృతి సంప్రదాయాల కోసం, మన పూర్వీకులు అందించినటువంటి ఏ ధర్మంలో నడవాలో ఆ ధర్మం యొక్క రక్షణ కోసం నిలబడేటువంటి వ్యక్తి ఆ రాజస్థాన్ యొక్క ప్రాంతంలో సరిహద్దు ప్రాంతాల్లో నిలబడి సరిహద్దు లోపల ఉండేటువంటి వాళ్ళు. మన తెలంగాణ సరిహద్దులో లేదు, మధ్యప్రదేశ్ సరిహద్దులో లేదు, మహారాష్ట్ర సరిహద్దులో లేదు. కానీ ఏ సరిహద్దుల గుండా విదేశీయులు ఆక్రమణ చేస్తారో ఆ సరిహద్దులో నిలబడి పౌరుష పరాక్రమాలు చూపించి ఈ దేశంలో ఉండే కోట్లాది మంది రక్షణ కోసం కొద్ది మంది ఆ సరిహద్దుల వద్ద కాపలా కాసినటువంటి వంశానికి చెందినటువంటి వ్యక్తి.